అప్పుడు మీ పేరెంట్స్ గురించి ఆలోచించవు పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా ఎందుకనంటే వాళ్ళని హెడ్జెస్ట్ చేసిన కొంచెం అన్న ఇంగిత జ్ఞానం లేదు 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 ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలియదు తెలియదు ఆడపిల్ల ఎట్లుండాలి ఇట్లుండాలా అట్లుండాల ఎవరి చేసుకుంటే డ్రామాలు మాట్లాడకు ఆ రూల్స్ వద్దు నాకు ఆ రూల్స్ వద్దు ఏం రూల్స్ కావాలి సిగరెట్ పట్టుకొని తాగడము మందు తాగడము వేరే వేరే అబ్బాయిలలో నీ లేదు ఇచ్చిండు ఎవరు ఇచ్చిండ్రని చెప్పేసి నేను సాక్రిఫైస్ అయిపోవాలా ఎవడిచ్చిండు అంటే ఎవడిచ్చిండు లైఫ్ ఎవడు ఇచ్చిండు అంటే ఇచ్చినంత మాత్రన వాళ్ళ దాడి నడవను కదా సాక్రిఫైజ్ చేసినా నీకున్న ఇరవై ఏండ్లకి నువ్వు ఏం సాక్రిఫైజ్ చేసినావు నా వేసుకొని కాలేజ్కి పోవాల్సిన వయసులో నువ్వు సాక్రిఫైస్ లు చేసినావా అది ఏం సంపాదించి పెట్టినావు నీ అమ్మాయికి ఎందుకు సంపాదించి పెట్టాలక్క వాళ్ళు చూసుకోకుండా బట్టలు కొనియకుండా పెట్టకుండా పాలు ఇవ్వకుండా ఏం చేయకుండానే గాడిలా పెరిగిన అవన్నీ పెట్టిరు పెట్టిన హ్యాపీనెస్ పెట్టలేదు నాకు ఏం హ్యాపీనెస్ కావాలి అమ్మ నువ్వు తాగు అని బాటిల్ మీ అయ్య ఇచ్చి అమ్మ తాగు అని చెప్పి మీ అమ్మ సిగరెట్ ప్యాకెట్లు ఇచ్చి నువ్వు బాయ్ తో తిరుగు లేకపోతే ఎవరితో వాటితో పండు అని మీ అక్కలు రూములు తయారు చేసి ఇట్లా చేస్తే అప్పుడు నీకు హ్యాపీనెస్ ఇచ్చి అన్ని మాట్లాడొద్దు

ఆ నైట్ కాలేదు ఇంతకన్నా ముందుకు అయింది నిన్న రాత్రికి ఏం కాలేదా ఏం కాలేదు నువ్వు ఒక దగ్గర ఉంటే రూమ్ లో నుండి బయటకు పంపించలేదు అస్సలు లేదు అస్సలు పంపించలేదు అంటావు మీరు ఇవన్నీ మ్యాటర్స్ అక్క ఎందుకంటే అవి నా పర్సనల్ కి అవి చాలా చాలా అవుతుంది కాబట్టి భయపడుతుంది తప్పు కాదక్క అది పెద్ద స్ట్రంట్ అవి అయితే నేను చెప్పలేను ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ లో కూడా తీయొద్దు అది ఎందుకంటే నువ్వు చేస్తుంది నీకు ఇప్పుడు అర్థం కాదు వన్ డే వస్తే రోడ్ మీద మనం నడుచుకుంటూ వెళ్తుంటే పలానా వాళ్ళ కూతురు లేదంటే పలానా వాళ్ళ అమ్మాయి అన్నమాట రాని అవుతా పేరెంట్స్ గురించి చెప్తాను ఇంటర్వ్యూల మీరే అడిగింది చెడ్డగా చెప్పట్లా నేను చెడ్డగా చెప్పట్లా

అమ్మ నాన్న ఏం చేస్తుంటారు అని అంటే స్టార్టింగ్ లో నేను అడిగిన క్వశ్చన్ కి అక్క నాకు అమ్మయ్యే లేరు డైరెక్ట్ దేవుడు పుట్టించు నేను పుట్టినా చెప్పొచ్చు కదా అమ్మ పోయేటప్పుడు ఏడ్చింది ఎందుకు గుర్తు పెట్టుకున్నావు ఇంకా అట్లా చెప్తా అంతే ఎంతకైనా పోతా గానీ నాకు వాళ్ళకి సంబంధం లేదు ఎందుకంటే మాట్లాడడం నాకు అవసరం లేదు నిజంగా ఇప్పుడు అర్థం కాదు సో ఇది కంటిన్యూ కంటిన్యూ ఇప్పుడు మీ ఇవన్నీ అడుగుతారు ఇంకా చాలా మంది అంటారు ఎప్పుడైనా పోయేటప్పుడు గాని ఇంకెప్పుడైనా ఎవరైనా అవుతున్నాయి అవుతున్నాయి ఎవరెవరు మాట్లాడుతారు చూద్దాం అది కూడా ఎంత దాకా పోతుందో ఓకే ప్రదీప్ రైడర్ ఏమైతాడు ఏం ఏం కాడు ఎందుకు డల్ అయింది వాయిస్ ఇప్పుడు వాయిస్ ఎందుకు సల్లబడ్డది రాధికకి ఏమైంది ఏం ఆడక ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే అంతే రిలేషన్ లేవు వాళ్ళు వాళ్ళు అట్లా పెట్టారు రిలేషన్ ఎవరు ఇక నార్మల్ గా మాట్లాడిన కొద్దికి ఇట్లా రిలేషన్ పెడుతుంటారు కదా కళ అని చెప్పేసి ఎవరు జనాలు అప్పుడు నువ్వు తెలుసా అందరికి ఎవరికి జనాలకి తెలుసు అంటే వాళ్ళు పెట్టలేదు లేరా పక్కా పక్క పక్క ప్రూఫ్లు చూపిస్తే చెప్తావు చూపి కామెంట్లు వస్తే చెప్తావు కామెంట్స్ అలా కూడా చూద్దాం చెప్పినప్పుడు పెట్టి చెప్తున్నా కదా అక్క లింకులు అనేది ఎంతో మంది పెట్టని ఇంకా చూస్తారు ఇంకా రేపు రేపు లేదు లేదు ఓకే ఇంకా రేపు రేపు అన్నా లేదు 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 యాంగ్రీ గర్ల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది నా అమ్మాయికి చెప్పి చెప్పిపెట్టనా కానీ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది లేదంటే ఇవన్నీ తీసా అంటే నేను ఇంటర్వ్యూయా ఎందుకంటే మరి ఇవన్నీ తీసుకొని నేను అడిగినా పాస్ట్ లెన్ ఉన్నాయి అని క్లియర్ గా అడిగిన ఇవన్నీ తీసుకొని నేను ఇంటర్వ్యూ ఇయను అంటే ఇవన్నీ తీసేనా రిలేషన్ కోల్పోతాదా అక్క స్మోక్ విషయంలా నేను బరాబర్ చేస్తా అక్క నేను ఏం తప్పు చేయట్లేదు అని చెప్తున్నాను ఇంత స్ట్రాంగ్ గా చెప్తున్నావు కదా మరి ఈ రెండు నేమ్ లు వచ్చేసరికి నీ ప్రెసెంట్ లైఫ్ కి ఎఫెక్ట్ అయితది అంటున్నావు వాడు చక్కగా ఉంటే అన్ని నువ్వే చెప్తున్నావు వాడు సక్కగా ఉంటే నేను ఉంటా అక్క లేకపోతే నేను ఉండనక్కగా ఉండలేదు అమ్మలేదా సక్కగా ఉండలేరు కాబట్టి అదలి అది మరి ఉంది కదా చక్కగా లేరు కాబట్టే కదా ఇష్టం ఇప్పటికి నీకు ఎన్ని స్టోరీలు ఉన్నాయి ఇంత చిన్న ఏజ్ లో ఇంత చిన్న ఏజ్ ఎందుకు అక్క లవ్కి ఏజ్ ఎందుకు ఆ లవ్ అన్నకి ఎప్పుడైనా ఉడుతుంది అది మా కెమెరా మ్యాన్ ఇద్దరిని చూడు ఎప్పుడైనా కుడుతుందా ఎట్లా కుడుతుంది ఎట్లా కుడుతుంది అట్లా ఎట్లా ఎత్తా మా కాలం చేసుకున్నాం ఎట్లా పుట్టింది చెప్పు ఏజ్ లో పుట్టింది ఇంకా రోగం అక్క నా ఫస్ట్ లవ్ గురించి ఇది అక్క సరే సెకండ్ లవ్ చెప్పు అక్కా వద్దాక లవ్వుల నాటరి పక్కన పెట్ట స్మోక్ గురించి అడగని కలిసి స్మోక్ గురించి అడుగు గురించి అడిగినా ఓకే సరే ఈ ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది లైఫ్ లా మంచి ఒక లవ్ చేసుకుని పెళ్లి చేసుకుందాం లైఫ్ స్టైల్ చేసుకుందాం అనుకున్నా కాబట్టి దొరికిరు ప్రపోజ్ చేసిరు చేస్తున్నా మ్యారేజ్ చేసుకుంటా అంతే చేసుకుంటా చేసుకుంటా చేసుకోకపోతే ఆ రోజు కూడా కెమెరా పెట్టాలి లేదు ఇప్పుడు ఏం చేసా అంటే ఇక ఇన్ని మాటలు అంటారు కాబట్టి డైరెక్ట్ పెళ్లి చేసుకుని ఇంటర్ కోసం ఎప్పుడు చేసుకుంటావు డైరెక్ట్ చేసుకుంటా తొందరేసు ఇంటర్వ్యూలో ఓపెన్ గా మాట్లాడుకుందాం ఓకేనా అంటే నీ స్మోక్ డ్రింక్ అది నీ పర్సనల్ ఓకే తాగితే నువ్వే చేస్తావు తాకపోతే నువ్వు బాగుంటావు క్లియర్ దాని గురించి నేను ఏం క్వశ్చన్ చెయ్య ఓకే నీకు ఇంత అంటే ఇప్పుడు ఇంత రౌడీగా నువ్వు అనుకున్నట్టుగా రౌడీగా మారిపోవడానికి నేను బాగా బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి ఇంటర్వ్యూ ద్వారా ఒకవేళ నిజంగా మీ పేరెంట్స్ తప్పు ఉంటే వాళ్ళు రియలైజ్ అవుతారు లేదు నీ తప్పు ఉంటే నువ్వు రియలైజ్ అవుతావు చెప్పు ఓపెన్ గా మాట్లాడు నిజాలు మాట్లాడుకుంటావు ఓకేనా నా పాస్ అక్క నీ పాస్ట్ వల్ల సో నేను లవ్ అనేది చేసిన చెప్పిన కదా అక్క అది అయిపోయింది అక్కడి వరకే ఎండింగ్ దాన్ని అక్కడికే ఆపాలి కానీ మళ్ళీ రిలేషన్ ఉంది మళ్ళీ మీరు మాట్లాడుకుంటురు లేదే నాకు ఫోన్ కూడా మొబైల్ కూడా ఇవ్వరు ఇంట్లో ఎవరైతే మీరు నా ఫ్రెండ్ కి కాల్ చేసి వాళ్ళు కూడా అడగ దగ్గర మొబైలే ఉండదు ఇంట్లో ఉన్నప్పుడు మొబైల్ ఇవ్వరు ఎందుకంటే ఎవరైనా లవ్ చేస్తారేమో అదని చెప్పేసి మొబైల్ ఇవ్వలేదు సో దాన్ని కూడా మళ్ళీ లేదు లేని రిలేషన్ మళ్ళీ పుట్టిస్తారు అక్క మ్యారేజ్ చేస్తాం అనడం గానీ మీరు అన్నారు కదా ఇందాక ఎందుకు ఇంత చిన్న వయసులో లవ్ అని మళ్ళీ ఇంత చిన్న వయసులో మ్యారేజ్ ఎందుకు అక్క నాకు నేను చేసినక్క తప్పు చేయలేన అంటలేను తప్పు చేసిన కానీ చేయకుండా ఉన్నప్పుడు చేస్తున్నావు అంటారు నేను ఎప్పుడైతే తప్పు చేస్తున్నానో అప్పుడు చేసలేవు అంటున్నారు ఎట్లా నేను ప్రూఫ్ అయితే చేయలేనక్క వాళ్ళకి ఎట్లా ప్రూవ్ చేయాలి చెప్పు నేను చేసలేనా చేస్తున్నా అని నాకు సపోర్టింగ్ అనేవాళ్ళు ఎవరు లేరు నా దాంట్లో చేయాలన్నా కూడా ఎందుకంటే నేను ఎవరిని నమ్మను కాబట్టి వాళ్ళు కూడా ఎవరు నమ్మరు నేను చేయలేనప్పుడు కూడా చేస్తున్నావు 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 అని ప్రతిదాన్ని పుచ్చితే నా హార్ట్ నేను ఎంతో స్పాయిల్ లైఫ్ అక్క నా లైఫ్ అప్పటికే నేను చాలా బ్రోకెన్ లో ఉండే అంతా అయిపోయినాక కూడా మళ్ళీ లేనిపోనివన్నీ తెస్తే కాదు అని చెప్పేసి నా అంతకు నేను ఉండాలనుకున్నా సిచువేషన్